మా దృష్టికి అయితే రాలేదు బ్రదర్, ఇది ఎక్కడ రాలేదు, సమృద్ధిగా ఉంది, చాలా బాగుంది. మాకు తెలుస్తుంది కదా, నిమిషం నిమిషం మేము మొత్తం వెయ్యి కళ్ళతో చూస్తున్నాం. నేను మిమ్మల్ని ఖండించాలని కాదు, మాకు ఏ సందర్భంలో కూడా ఈ ఈ రకమైనది అడ్మినిస్ట్రేషన్లో ఎవరికి కూడా రిపోర్ట్ కాలేదు. కానీ ఒక్కటి మాత్రం చెప్తున్నాం, నేను చాలా కఠినంగా మొన్న చెప్పినా ఇప్పుడు కూడా చెప్తున్నా, వందకు వంద శాతం తినుబండారాలు నూనెలు ఎవరన్నా కల్తీ చేస్తే వంద శాతం వాళ్ళు ప్రభుత్వ ఆగ్రహానికి గురవుతారు. పీడీ యాక్ట్ పెట్టి చాలా కఠిన చట్టం కింద రెండు మూడు ఏళ్ళ దాకా లోపలేస్తాం, ఇది పక్కా. ఎవ్వరు కూడా వాళ్ళని కాపాడలేరు. చాలా సీరియస్గా చెప్తున్నాం మేము. ఎందుకంటే ఈ సమయంలో, ఈ విపత్తు సమయంలో మంచిగా ఉండాలి, కానీ ఈ దుర్మార్గం చేసి ఇప్పుడు ఈ దొంగ దొంగ డబ్బు సంపాదిస్తామంటే మంచిది కాదు. కాబట్టి అది చాలా కఠినంగా వ్యవహరిస్తాం. మా దృష్టికి రాలేదు. స్పెసిఫిక్ ఎక్కడన్నా మీ దృష్టికి వస్తే మాత్రం దయచేసి వెంటనే మాకు చెప్పండి, సీరియస్గా యాక్ట్ చేద్దాం మనం, అందులో కాంప్రమైజ్ లేదు.